ఈ నెల రెండవ తేదీ సాయంత్రం ఐదు గంటలకు జరిగే శ్రీ లక్ష్మి చెన్నకేశ్వర స్వామి దీపోవం కార్యక్రమంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా తగిన ఏర్పాట్లను పూర్తి చేశామని మార్కాపురం డిఎస్పీ నాగరాజు విలేకరుల సమావేశంలో చరిత్ర తెలుసు బ్రహ్మోత్సవాలు రథోత్సవాలు అని ఎప్పుడు జరుగుతుంటాయి పోలీసు ఎప్పటికప్పుడు బందోబస్తు ఇస్తున్నాం కానీ రేపు రెండవ తారీఖు అత్యంత ముఖ్యమైన తెప్పోత్సవం తేరు అంటున్నాది సో దానికి చాలా మంది ప్రజలు వస్తారు దాదాపు ఒక పదివేల మంది ప్రజలు వస్తారు ఆ వీధిని కూడా కోనేటి వీధి అంటారు అది కోనేట్లో జరుగుతుంది స్వామికి సో ఈ జనం అంత పట్టే ప్లేస్ కానీ అంత ఇది కానీ అక్కడ లేదు వచ్చిన భక్తులంతా కూడా కట్టెట్లా అడిగిపోతారు అక్కడ సో దాని గురించి పోలీసు మేమందరం కూడా దాదాపు ఒక పది మంది ఎస్ఐలు ఒక నలుగురు సిఐలు మరియు ఒక దాదాపు అంతా స్పోర్ట్స్ కలిపి రెండు వందల యాభై మందితో బందోబస్తు ఏర్పాటు చేస్తున్నాం ముఖ్యంగా నీ ఇప్పుడు చెప్పేది ఏంటంటే ఇప్పుడు ఏదైతే బందోబస్తు ఆ రోజు జరుగుతుందో రెగ్యులర్గా ఉండేదాన్ని ట్రాఫిక్ అంతా కూడా కొనేటి వీధికి ఉండే యాక్సిడెంట్ రోడ్లలో నుంచి ఆపేస్తున్నాం అది ముందు ప్రజలకి తెలియజేస్తున్నాం కొంచెం సహకరించారు ఆ ఒక్క రోజుకి పండగ జరిగేటప్పుడు ఈ మోటార్ సైకిల్స్ కానీ వెహికల్స్ కానీ దాంట్లో తీసుకురాకుండా ప్రిస్క్రైబ్ చేసేదంటే కోనేటి విధి ఇక్కడ మాడ విధులు అక్కడే పార్క్ చేసుకోవాలి తప్ప కోనేటి మీద కూడి కోనేరు చుట్టూ కానీ దాని పక్కన ఉండే యాక్సిలరీ రూట్ రూట్లో కానీ ఎక్కడ కూడా పార్కింగ్ అనౌజేయో అది ఒకసారి ప్రజలందరూ కూడా మాకు సహకరించాలని కోరుకుంటున్నాను ప్రజలంతా ఎక్కువ మంది వస్తారు కాబట్టి ఈ వెహికల్స్ అనేవి ప్రజల యొక్క ట్రాఫిక్ కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది పోలేటి వీధికి మన మాడ వీధుల నుంచి పోవడానికి కొంత సమయం పడుతుంది సో అది దయచేసి అక్కడ నుంచి నడిచిపోవాలని చెప్పి ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నారు అట్లాగే ఇప్పుడు ఈ వర్షాలు అన్ని పడున్నాయి ఆ ఊరు కూడా కొంచెం పాత ఇల్లు ఉన్నాయి అక్కడ అది కొంచెం ఓల్డ్ టౌన్ వీకది సో ఇప్పుడంతా కూడా చాలా దాదాపు కొన్ని ఇల్లు అయితే డెబ్బై ఏళ్ళు ఏళ్ళ కొంత వయసు అయిపోయింది ఆవిడ ఈ వర్షాల వల్ల కూడా బాగా నిమ్ముకులు ఉంటాయి సో జనరల్గా తీరు చూద్దాం అని చెప్పేసి ఆ బిల్డింగ్ మీద ఎక్కడం కానీ ఎక్కినప్పుడు దాని స్ట్రెంగ్త్ ఎట్లా ఉంటుందో కూడా తెలియదు అందువల్ల దయచేసి ఎవరైతే ఇళ్లల్లో ఉండేవాళ్ళు వాళ్ళు కూడా ఈ ప్రజలందరినీ కూడా మిథులెక్కించి ఎక్కించి వాటి మీద ఎక్కిస్తే కూడా ఆ ఇళ్లకు కూడా ప్రమాణం అని చెప్పేసి ఆ పరువున ఏమి తట్టుకుంటాయో లేవో దాన్ని ఆ చుట్టుపక్కల ఉండే ఇంటి ఇంట్లో నివాసం ఉండేవాళ్ళు బయట అలౌ చేయదు కానీ ఇంటి టెరాస్ మీద మాత్రం ఎవరిని కూడా అలౌ చేయొద్దని అక్కడ చుట్టుపక్కల ప్రజలకు కూడా నేను విజ్ఞప్తి చేస్తాను అట్లాగే ఈ ఎంతో వైభవంగా జరిగే ఈ హేరుని మనందరం కూడా కలిసికట్టుగా మంచిగా చేసుకొని అద్భుతంగా దాన్ని విజయవంతం చే చేసుకోవాలని కోరిక ఉంది దానికి ప్రజలు కూడా సహకరించాలని రేపు పోలీసు పెట్టే రెస్ట్రిక్షన్స్ అన్నింటినీ కూడా దయతో మీరు అర్థం చేసుకొని చేసుకోవాలి అట్లాగే ఇప్పుడు కూడా ఈ రోజు కూడా కాశీ బుగ్గలో ఒక ఇన్సిడెంట్ జరిగిందని కూడా మనం ఇప్పుడే వింటున్నాం జనరల్గా ప్రజలందరూ వచ్చేటప్పుడు పోలీసు చెప్పే మాటని కొంచెం సావధానంగా తీసుకుంటే ఇటువంటి ప్రమాదాలు జరగవు ఈ ప్రమాదాలు జరగడానికి ముఖ్యం కారణం ఏంటంటే మన దగ్గర క్రమశిక్షణ లోపించడం ఇది ఎవరైనా ముందు మనిషి అయితే వెనక మనిషికి యాభై చేస్తారు ఏదైనా ఆ రోజు కూడా తెరకోత్సవం అంటే అందరూ కూడా చూడటానికి ప్రతి ఒక్కరు కూడా అక్కడ చూస్తారు కానీ ముందు మనిషి వెళ్ళిపోతే వెనక మనిషి జరిగిపోవాలి నడితే ప్రెషర్ ఇస్తే మనిషి ముందున్న మనిషి జారుతాడు తప్ప ఆ ఫ్రీ ఫ్రీ ఫ్లో ఉండదు దయచేసి అన్నీ కూడా గమనించుకొని ఎలా పోలీస్ చెప్పారో ఆ డిసిప్లిన్గా ప్రజలు కూడా మాకు సహకరించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తాను మిమ్మల్ని కోరుకుంటాం